సుమన్కి సారీ చెప్పి క్లారిటీ ఇచ్చిన భరణి. సుమన్ శెట్టికి క్లారిటీ ఇచ్చారు భరణి అంటే సుమన్ శెట్టి అన్న వైపు బాల్ విసురుతున్నారండి. సుమన్ శెట్టి వైపు అందరూ బాల్ విసురు. భరణి గారు ఏంటంటే ఆయన హైట్ తో ఏంటంటే ఇలా బాల్ పట్టారు. మొత్తానికి అతి ఎక్కువ బాల్ తనుజ పట్టింది. నెక్స్ట్ పొజిషన్ లో భరణి గారు బాల్స్ పట్టారు, తర్వాత మిగతా వాళ్ళు ఆ బాల్ టాస్క్ లో. కానీ ఇక్కడ ఏమైందంటే సుమన్ అదేంటన్నా నా దగ్గరకు వచ్చిన బాల్ కూడా నువ్వే పడుతున్నావు అని చెప్పి సుమన్ ఫస్ట్ ఇది అయ్యాడు. రెండోసారి మూడోసారి పట్టినప్పుడు కూడా సుమన్ కొంచెం సీరియస్ అయ్యాడు. నువ్వు నా దగ్గరకు వచ్చి పడుతున్నావు ఏంటన్నా, నాకు బాల్ లేకుండా చేస్తున్నావు ఏంటన్నా అని చెప్పి సుమన్ వాపోయాడు. అయితే ఆ విషయానికి వచ్చేసి భరణి గారు వచ్చేసి అగ్రెసివ్ అవ్వలేదు. సుమన్ ఏమనుకోకు, ఈసారి నువ్వు నేను పక్క పక్క నిల్చోవద్దు, ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే బాల్ వచ్చినప్పుడు ఆ ఇంటెన్షన్ లో ఆ బాల్ అందుకోవాలని ఇంటెన్షన్ లో మనం ప్రయత్నం చేస్తాం కానీ అది నీ బాల్ నా బాల్ అని చూడను నేను. అది నాకు బాల్ వస్తే పట్టుకుంటాను, నా హైట్ అడ్వాంటేజ్ వల్ల నేను ఒకటి పట్టుకుంటున్నాను ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నీకు ఇవ్వకూడదని కాదు, పైగా ఆ బాల్ నువ్వు పట్టుకోలేకపోయావు అనుకో, నేను నీకైనా వదిలేసాను అనుకో, ఆ బాల్ అనవసరం కింద పోద్ది. కానీ ముందు ఏదో ఒకటి నేను పట్టుకోవాలి కదా అని ఉద్దేశంతో పట్టుకుంటున్నాను. ఇన్నాళ్ళు 14 వారాలు మనం కలిసి ఉన్నాం, బాగా చేసాం. ఈ ఒక్క దీని వల్ల మాత్రం నా మీద నువ్వు బ్యాట్ పెట్టుకోకు, బ్యాడ్ ఇంప్రెషన్ తెచ్చుకోకు. ఏదైనా నువ్వు నేను ఈసారి పక్క పక్క నిల్చోవద్దు, దూర దూరం నిల్చోవద్దు, దానివల్ల ప్రాబ్లం వస్తుంది అని చెప్పి పాపం భరణి సారీ చెప్పి హగ్ చేసుకుని క్లారిటీ ఇచ్చాడండి.